హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు video tasty and healthy recipe carrot rice అండి. చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. ఈ క్యారెట్ రైస్ని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే క్యారెట్ రైస్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా దీనికోసం రైస్ని కుక్ చేసుకుని పెట్టుకోవాలి. అలానే క్యారెట్ని తురిమి పెట్టుకోవాలి. ఈ రైస్ చేసుకోవడానికి బాస్మతి రైస్ అయినా లేదా నార్మల్ రైస్ అయినా తీసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ రైస్ తీసుకొని చేస్తున్నానండి. నార్మల్ రైస్ రెండు గ్లాసులు తీసుకొని శుభ్రంగా కడిగి మూడు గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ పై పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీ ఆవిరి ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి రైస్ని గరిటతో కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకుంటే క్విక్గా చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, తురుముకున్న క్యారెట్లు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మసాలా దినుసులు రెడీగా పెట్టుకుంటే చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల జీడిపప్పు వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు వెల్లుల్లి తరుగు వేసి లైట్గా ఫ్రై చేయండి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, హాఫ్ కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లి తరుగు వేసి కలర్ మారే వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక కప్పు తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోండి. క్యారెట్ తురుముని మగ్గే వరకు ఫ్రై చేయండి. ఇక్కడ క్యారెట్ని తురుముకుని వేస్తున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. ఈ క్యారెట్ మగ్గేలోపు క్యారెట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ చూద్దాము. క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు మెరుగవుతుంది. ఇది రోజు తీసుకుంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. దంతాలు చిగుళ్లకు క్యారెట్ మేలు చేస్తుంది. ఇది చర్మాన్ని ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. క్యారెట్లో vitamin C, calcium, copper, potassium, manganese, phosphorus వంటి మినరల్స్ కూడా ఉంటాయి. ఇది బ్లడ్లోని కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో హెల్ప్ అవుతుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే క్యారెట్ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందుకోసం ప్రతిరోజు క్యారెట్ తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. మన క్యారెట్ తురుము మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోనే ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపండి. రైస్ మొత్తం కూడా మంచిగా కుక్ అవ్వాలి. నెక్స్ట్ దీంట్లోనే ఒక స్పూన్ మిరియాల పొడి వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని హాఫ్ లెమన్ తీసుకొని రసం పిండి అంతా కూడా ఒకసారి కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా tasty and healthy carrot rice ready అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రైసు పిల్లల లంచ్ బాక్స్కైనా మధ్యాహ్నం లంచ్కైనా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.